నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
కామారెడ్డి జిల్లా Superintendent of Police M Rajesh Chandra I P S గారి ఆధ్వర్యంలో పోలీస్ కళా బృందంచే అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ద్విచక్ర వాహనంపై వెళ్లేటప్పుడు హెల్మెట్ ధరించడం, డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్ ఉపయోగించవద్దని, ఎల్లప్పుడూ సీట్ బెల్ట్ ధరించాలని, మద్యం సేవించి వాహనం నడపవద్దంటూ ట్రాఫిక్ నియమ నిబంధనలను తప్పక పాటించాలని ఏసీపీ మాట్లాడుతూ చిన్న పొరపాటు వల్ల మన నిండు ప్రాణాలు పోతాయని తెలియజేసినారు.
నా కండ్లల్ల నీ రూపమే నా తండ్రి, కను మూస్తే నీ ధ్యాసనే నా కొడుక. ఎన్నెన్ని మరణాలురా ప్రతిరోజు, ఎన్నార్తనాదాలురా రోడ్లపై. పార్టీల పేరుతో పగలు రాత్రి తాగి ఓవరు స్పీడుతో రోడ్లపైకెళితిరి,
ఓవరు స్పీడుతో
రోడ్లపైకెళితివి. ఒక్క క్షణమాగేటి ఓపికే లేదాయే ఒక్క. మరి ఇక్కడ ఒక్క క్షణం అని ఎందుకు రాసిందంటే, పదిహేను సెకండ్లలో పోలీస్ నౌకరీ వస్తుంది, పదిహేను సెకండ్లలో హండ్రెడ్ మీటర్ ఉరికితే. మరి పదహారు సెకండ్లలో ఉరికితే వస్తుందా? పద్నాలుగు కానీ పదమూడు కానీ పన్నెండు కానీ ఉరికితే వస్తుంది, అంతేనా? ఆ ఒక్క సెకండ్లో ఆరేడు మీటర్లు ఉరుకుతాం. మరి స్పీడ్గా వచ్చే బండి పది పన్నెండు మీటర్లు వెళ్ళిపోతుంది. అందుకే ఒక్క క్షణం అని ఆలోచించుకోండి ఎప్పటికీ. ఒక్క క్షణమాగేటి ఓపికే లేదాయే, తొందరుందని చెప్పి ఉరుకు పరుగులాయే. ఎన్నెన్ని మరణాలురా ప్రతిరోజు, ఎన్నార్దనాదాలురా రోడ్లపై. ఒకటే ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రాం పెట్టింది మనందరి కోసము. ఇంత పల్లెటూరుకు, ఇంత మారుమూల గ్రామానికి కూడా ఇద్దరు ఐపీఎస్లు వచ్చిన ఒక్కరు కాదు. కాబట్టి మేము చెప్పేది, మా సార్లు చెప్పేది ఒకటే సూచన, రోడ్డు మీద రోజు మరణాలు చూసైనా ఇకనైనా మారవా ఓ బుద్ధి జీవుడా, ఇకనైనా మారవా ఓ బుద్ధి జీవుడా, ఇకనైనా మారవా ఓ బుద్ధి జీవుడా, ఇకనైనా మారవా జీవుడా.